అప్పుడు కైలాసంలో పెద్ద సభ జరుగుతోంది. ఆ సభలో బ్రహ్మర్షులు, ఈయనకు ఉపదేశం చేసినటువంటి అంగిరో మహర్షి, నారద మహర్షి వీళ్ళందరూ కూడా కూర్చునున్నారు. కూర్చునుంటే విద్యాధరులు, గంధర్వులు, అప్సరసులు ఎంతోమంది ఉన్నారు. ఎంతోమంది ఉన్న కూ సభ మొత్తం సైలెంట్గా ఉంది. ఆ సభలో పరమేశ్వరుడు కూర్చునున్నాడు. ఆయన ఎడమ వైపు తొడ మీద ఆయన ఒడిలో అమ్మవారు కూర్చునుంది. ఆ రూపంలో వాళ్ళు దర్శనమిస్తున్నారు. అందరూ తాదాత్మ్యం చెంది తన్మయంగా చూస్తున్నారు. ఆ ఆది దంపతుల్ని, అర్ధనారీశ్వర రూపాన్ని చూస్తున్నారు. అందరూ తన్మయంగా చూస్తున్నప్పుడు, అందరూ సైలెంట్గా ఉన్నప్పుడు విమానంలో నుంచి ఈ దృశ్యాన్ని చూసిన చిత్రకేతువుకి మాత్రం ఏదో వేరే రకంగా అనిపించింది. అనిపించి అహంకారం కొద్దీనో గర్వం కొద్దీనో పైనుంచే అనరాని మాట అన్నాడు. ఏమన్నాడు? పరమేశ్వరుడు అంటారు, మహా తత్వజ్ఞాని, మహావైరాగ్య సంపన్నుడు అంటారు, ఇలా స్త్రీని ఒళ్ళో కూర్చోబెట్టుకుని సభలో ఉండొచ్చా, ఇదేమైనా న్యాయమా అని అన్నాడు. ఈ మాట అంటే పరమేశ్వరుడు కనీసం చీమ కుట్టినట్టుగా కూడా లేదు. ఆయన ఏం పట్టించుకోలేదు. ఆయన ఏ రూపంలో ఉన్నాడో, ఏ పరిస్థితిలో ఉన్నాడో అలాగే ఉన్నాడు. కానీ పక్కనే ఉన్నటువంటి అమ్మవారికి, జ్ఞానప్రదాత్రి అయినటువంటి అమ్మవారికి మాత్రం కోపం వచ్చింది.